అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. జీతాల పెంపు సంచలనం. కొత్త పే స్కేల్స్ లిస్ట్ అయితే వచ్చేసింది. ప్రభుత్వం G.O విడుదల చేయడం జరిగిందండి. రాత్రికి రాత్రి సంచలన ఆదేశాలు. సో ఈ వీడియోలో ఈ ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్లకు గుడ్ న్యూస్. వారికి భారీగా జీతాలు పెంచుతూ G.O విడుదల చేయడం జరిగింది. ఏపీలో అవుట్సోర్సింగ్గా పనిచేస్తున్న టీచర్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సూపర్ గుడ్ న్యూస్ని అయితే చెప్పింది. గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న 1659 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు, అవుట్సోర్సింగ్ టీచర్లకు ప్రభుత్వం భారీగా జీతాలు పెంచుతూ రాత్రికి రాత్రే G.O జారీ చేయడం జరిగింది. జూనియర్ లెక్చరర్లకు 25,000 నుంచి 40,000గా జీతం ఇస్తుండగా ఇకపై వారి జీతం అయితే 31,000 నుంచి 65,000 వరకు పెంచడం జరిగింది. అలాగే 18 మంది పీజీటీలకు 25,000గా ఉన్న జీతాన్ని 31,250కి పెంచడం జరిగింది. అలాగే ఎస్ఓఎస్, సిఓఎస్ ఉద్యోగులకు సైతం 49,000 నుంచి 61,250 రూపాయలకు, అసిస్టెంట్ కోచ్లకు 22,000 నుంచి 27,500కు వేతనాన్ని పెంచుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం G.Oలో పేర్కొనడం జరిగింది. ప్రభుత్వం జీతాలు పెంచడంతో ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఉద్యోగుల సమస్యలను ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తుందండి. త్వరలోనే మనందరికీ కూడా PRC ప్రకారంగా కొత్త పే స్కేల్స్ ఇవ్వాలని చెప్పేసి ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ టీచర్లకు సంబంధించి జీతాలు పెంచుతూ ఈ విధంగా కొత్త పే స్కేల్స్ను నిర్ణయించడం జరిగింది. Thank you.